ఇక్కడ కంచరపల్లి పెబ్బే రోడ్లో అంటే కర్నూలు రోడ్లో మేస్తున్నటువంటి ఈ పశువులు నల్లమల ప్రాంతము, అమ్రాబాద్, నల్లమల అడవులు, మద్దిమడుగు, అమ్రాబాద్ లో పెరిగినటువంటి తూర్పు జాతి ఎద్దులు. ఇవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అంటే వివిధ వెటర్నరీ డిపార్ట్మెంట్ ఈ పశు సంపద అంటే ప్రత్యేకించి తూర్పు ఆవులు ఇది గుర్తింపు కలిగినటువంటివి. ఇది విశిష్ట జాతి. ఈ అడవుల్లో, నల్లమల అడవుల్లో అంటే పులులతో కూడా పోరాడి ఈ విజయం సాధించి నెగ్గుకొచ్చేటువంటి పశువులు అంటే బసవనలు, కోడెదూడలు, ఎడ్లు, ఆవులు. ఈ జాతి అంటే ఇవన్నీ వ్యవసాయానికి కూడా విశిష్టంగా రవాణాలో కానీ వ్యవసాయంలో కానీ కీలక పాత్ర వహిస్తున్నవి. ఇవి మద్దిమడుగు నల్లమల ప్రాంతం నుంచి రాయచూరు వైపు అంటే తీసుకెళ్తున్నారు అక్కడ మేపుకోవడానికి మరి వాళ్ళ అవసరాల గురించి. ఇది బ్రహ్మాండంగా ఈ జాతి విశిష్టత గుర్తింపు పొందినటువంటిది ఈ పొడ జాతి ఆవులు, ఎడ్లు, కోడదూడలు. జై బసవన్న, జై గోమాత. అన్నా, ఈ పశువులు తూర్పు జాతివే కదా అన్నా? ఈ పశువులు తూర్పు జాతివే కదా? అక్కడ ఉన్నారా వాళ్ళు? పెదవంశీ, ఈ పశువులంతా మద్దిమడుగు నుంచి వస్తున్నాయా? తూర్పు జాతి ఎట్లేనా ఇవన్నీ?
తూర్పు జాతి ఉన్నాయి, కొన్ని ఒంగోలు
కొన్ని తూర్పు జాతి, కొన్ని ఒంగోలు. మీరు మీ పేరు మీ పేరు మీ పేరు పున్నయ్య.
ఇగో ఉన్నాయి.
ఇప్పుడు ఇవి కర్ణాటక, రాయచూరు అటు వెళ్తున్నారా, ఎటు వెళ్తున్నారు?
రాయచూరు రాయచూరు.
ఆంధ్రకా? ఇప్పుడు ఇవి సేద్యం పనితో పాటు సేద్యం పనితో పాటు దేనికి పనికి వస్తున్నాయి మంచిగా?
ఇక వాళ్ళు మా కాడనైతే మా ఆవులలో పుట్టినాయి, వాళ్ళకి అమ్ముతున్నాం. వాళ్ళు వ్యవసాయానికి తోలిస్తారు.
మొత్తం తూర్పు జాతి, ఒంగోలు జాతి రెండు ఉన్నాయా?
రెండు
మీరు ఎంత సమయం పడుతుంది కర్ణాటక, రాయచూరు వెళ్ళడానికి ఇవన్నీ తోలుకొని?
పది రోజులు పడుతుంది పత్తి బండి నుంచి.
మద్దిమడుగు నుంచి. ధన్యవాద్.